Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 13వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 13వ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, దేవుడు విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ మిమ్మును నింపునుగాక. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం పరిశీలించినట్లయితే, అపోస్తలుడైన పౌలు రోమాలో ఉన్నటువంటి సంఘానికి, విశ్వాసులకు ఈ యొక్క పత్రికను రాస్తూ ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. ఈ మాటల్లో సమస్త ఆనందము, సమాధానము, ఈ రెండు మాటలు చాలా ప్రాముఖ్యమైనటువంటిగా ఉంటున్నాయి. విశ్వాసుల్లో మరి బలాన్ని నింపేటువంటిది, సమాధానాన్ని ఇచ్చేటువంటిది, సమస్త సమాధానము సంతోషం అన్ని ఇచ్చేటువంటిది ఈ యొక్క మాటలుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఆ సంఘంలో ఉన్నటువంటి పరిస్థితులు ఎలాంటి పరిస్థితులు ఉంటున్నాయో మరి పౌలు వారికి ఈ యొక్క ఆశీర్వాదాలు మరి దేవుని ద్వారా ఇస్తూ ఉంటున్నాడు. నేటి దినాల్లో మరి మనము సమాధానము లేనటువంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉంటున్నాము, సంతోషము లేనటువంటి జీవితము జీవిస్తూ ఉంటున్నాము. మరి దేవునిలో సమస్త సంతోషము, సమస్త ఆనందము, సమాధానము, అన్నిటికీ మించినటువంటి సమాధానము దేవునిలోనే దొరుకుతుంది. దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, దేవునిలో నివసించేటువంటి వారు, దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలకు మరి దేవుడు అనుగ్రహించేటువంటి ఈ వాగ్దానాలు మరి సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ ఉంటాయని పౌలు యొక్క ఉద్దేశంగా ఉంటున్నది. అందుకే ఇక్కడ మరి అనేక విషయాలను మరి పౌలు వ్యక్తపరుస్తూ ఉంటున్నాడు. మరి మనకు మన జీవితాలకు మరి ఈ మాటలు ఎంతైనా అవసరతగా ఉంటున్నాయి. సమాధానం లేనటువంటి పరిస్థితుల్లో అనేక కుటుంబాలు జీవిస్తూ ఉంటున్నాయి. సంతోషం లేనటువంటి కుటుంబాలు మరి అనేకములుగా ఉంటున్నాయి. అయితే దేవుని యందు విశ్వాసముంచువారు ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుతారో అటువంటి వారికి సమస్త ఆనందము, సమస్త సమాధానము ఉంటుందని మరి పౌలు బయలుపరుస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో సంతోషం లేనటువంటి స్థితిలో ఉంటున్నావేమో, సమాధానం లేనటువంటి స్థితిలో ఉంటున్నావేమో, అయ్యో నా కుటుంబంలో సమాధానం లేదే, నా కుటుంబంలో సంతోషం లేదే అని నువ్వు దిగులు పడుతూ ఉంటున్నావు. దిగులు పడాల్సిన అవసరం లేదు. దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే అవన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. ఆ నమ్మకము, ఆ విశ్వాసము మనం కలిగి ఉండాలని దేవుని యొక్క చిత్తమై ఉంటున్నది. మరి అలాంటి వారిగా, దేవుని యందు విశ్వాసం ఉంచేటువంటి వారిగా నీవు నేను ఉన్నప్పుడు సమస్త ఆనందముతోనూ సమాధానంతోనూ దేవుడు సమృద్ధిగా దీవించేదానికి సిద్ధంగా ఉంటున్నాడని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చనుగాక. ఆమేన్.